స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టడంలో ప్రాణాలు కోల్పోయినటువంటి అమరవీరులకు, స్వాతంత్ర పోరాటంలో పాల్గొని ఇంకా జీవించున్నటువంటి స్వాతంత్ర సమరయోధులకు, అదేవిధంగా స్వాతంత్ర పోరాటాన్ని ఆశయంగా తీసుకొని తెలంగాణను సాధించుకున్నటువంటి ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి మిత్రులకు, సహకరించినటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈనాడు 70వ స్వాతంత్రలో అడుగుపెట్టాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం సాధించుకున్నటువంటి ఫలితాలను పునఃసమీక్షించుకొని ఇంకా భారత్ స్వర్ణయుగంలోకి వెళ్ళడానికి చేయాల్సినటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.